వందనాలండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ అవకాశం ఇచ్చిన అన్నయ్యకి కూడా ప్రత్యేకమైన వందనాలు. మొన్నటి కాల సమయంలో నా నడుం భాగంలో అంటే కిడ్నీ ఉన్న స్థలంలో బాగా బాధపడ్డాను. ఆ 1 వీక్ నుంచి కూడా బాగా బాధపడుతున్నాను అనమాట. అయితే నాకు ఒక భయం ఏంటంటే ఈ రోజు వరకు కూడా ఒక 15 16 ఇయర్స్ వరకు అన్నతో ప్రేయర్లోనే ఉంటున్నాము. ఎటువంటి అన్హీలింగ్, ఎటువంటి అనారోగ్య సమస్య కూడా నాకు రాలేదు, చిన్నది కూడా రాలేదన్నమాట. మంచి ఆరోగ్యంతో దేవుడు ఈ సంవత్సరాలు కాపాడాడు. అయితే మొన్నటి కాల సమయం నడుము భాగంలో బాగా నొప్పి వస్తే 1 వీక్ కూడా బాగా బాధపడ్డా అనమాట. అన్నయ్య ఈ మధ్య టంగ్స్ లో ప్రేయర్ చేస్తా ఉన్నారు. టంగ్స్ లో ప్రేయర్ చేసినప్పుడు కూడా చేయి పెట్టుకొని ప్రార్థన చేసుకుంటా ఉన్నా ప్రతిరోజు కూడా. మొన్నటి కాల సమయంలో అన్నయ్య ఉన్నట్టుండి సడన్ గా ఒక మాట చెప్పారు, కిడ్నీ భాగంలో ఎవరికైతే నొప్పిగా ఉందో అందరూ కిడ్నీ భాగంలో తెలుసుగా కిడ్నీ ఎక్కడ ఉంటుందో ఆ ప్లేస్ లో మీరు చేయి పెట్టుకొని ప్రార్థించుకొని దేవుడు స్వస్థ పరుస్తున్నారనేసి అన్నయ్య చెప్పారు. నిజంగానే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ క్షణమే వెంటనే నడుము నొప్పి, నాకు కిడ్నీ భాగం ఉన్న నొప్పి తగ్గిపోయింది. అది నడుము నొప్పో కిడ్నీ నొప్పో నాకు అండర్స్టాండ్ అయింది. నడుము నొప్పి అయితే వెంబటే తగ్గిపోయేది అనమాట నాకు. అలాంటిది నాకు తగ్గలేదు. చాలా భయపడ్డా, కిడ్నీలో ఒకవేళ స్టోన్స్ ఏమైనా వస్తాయో ఏంటి ప్రభు అని బాగా బాధపడ్డాను. అన్న ఆ వర్డ్ రిలీజ్ చేసిన వెంబట్లోనే దేవుడి శక్తి నన్ను తాకింది. దేవుడు సంపూర్ణంగా స్వస్థత ఇచ్చాడు. ఆ భాగంలో నొప్పి లేకుండా దేవుడు చేశాడు. ఇచ్చిన సాక్షి దేవుడు దీవించుగాక.
ఆమేన్. Thank you అండి. చాలా చక్కటి సాక్ష్యం ఇది. నిజంగా చెప్పాలంటే ఆ రోజు నేను నాకు బాగా గుర్తుంది, 7 టైమ్స్ కూడా చెప్పమని చెప్పాను. కిడ్నీ ప్లేస్లో ఎవరైతే ఇన్ఫెక్షన్ కానీ పెయిన్ కానీ ఉంటే ప్రేయర్ చేస్తున్నా అని చెప్పినప్పుడు సిస్టర్ గారు ఆ కిడ్నీ ప్లేస్ ఎక్కడ ఉంటుందో తెలుసా అని చెప్పి కూడా నేను మరీ మరీ మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థన చేశాను. మరి అద్భుత రీతిగా సహోదరికి చక్కటి, మరి సిస్టర్ గారికి చక్కటి ఆరోగ్యం వెనువెంటనే కలగజేశారంట. What a wonderful. మరి ఇంకా ఎన్నడూ కూడా పెయిన్ మరలా తిరిగి రాకుండాను గాక, ఎటువంటి సమస్య ఉండకుండా మంచి ఆరోగ్యం దేవుడు అనుగ్రహించును గాక.
ఆమేన్.
God bless you sister. దేవుడు మీ కుటుంబాన్ని సమృద్ధిగా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. Thank you.